Hi friends, welcome to my channel. సుశీలమ్మకి ఉహించని బహుమతి ఇచ్చి స్పెషల్ గిఫ్ట్ని తన సొంతం చేసుకున్న బాలు షాక్లో మనోజ్, ప్రభావతి, రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే తన ఫ్రెండ్ రాజేష్ దగ్గరికైతే వెళ్తాడు. బాలు మౌనంగా ఉండడం చూసి రాజేష్ అయితే అంటూ ఉంటాడు, ఏంట్రా అదోలా ఉన్నావు, మళ్ళీ ఇంట్లో ఏదైనా గొడవ పెట్టుకుని వచ్చావా ఏంటి అని రాజేష్ అయితే అడుగుతూ ఉంటాడు. లేదురా, గొడవేం కాదు అని అంటూ ఉంటాడు బాలు. ఎందుకో నువ్వు బాగా ఫీల్ అవుతున్నావురా, చెప్పు ఏం జరిగింది అని అంటూ ఉండగా మీనా అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా అంటూ ఉంటాడు బాలు, ఏంటి మీనా, సాయంత్రం వస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావని అడుగుతూ ఉంటాడు. లేదండి, అమ్మమ్మ గారు మిమ్మల్ని అడుగుతున్నారు, త్వరగా రండి అని అంటూ ఉంటుంది మీనా. నేను వస్తానులే, సాయంత్రం కేక్ కట్ చేసే టయానికి వస్తాను, ఈలోపు మళ్ళీ నేను ఎక్కడ గొడవ పెట్టేసుకుంటానో అని నాకు భయమేస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. నాకు కూడా అలాగే ఉందండి, కానీ ఏం చేస్తాం, అమ్మమ్మ సంతోషమే మనకి ముఖ్యం అని అంటూ ఉంటుంది మీనా. సరే తొందరగా వచ్చేయండి అని ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఇక బాలుతో రాజేష్ అయితే ఏదో జరిగిందిరా, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మా నానమ్మ పుట్టినరోజు వస్తుందని, తనకి డెబ్బై ఐదవ పుట్టినరోజు గుర్తుండిపోవాలని బంగారపు చైను తీసుకొద్దామనుకున్నాం, కానీ నా దగ్గర డబ్బులు లేవు. మీనా నగలు ఎలాగో తను పెట్టుకోవడం లేదు కదా, వాటిని తాకట్టు పెట్టి తీసుకొద్దామని చెప్పి అనుకొని వాటిని బంగారపు షాప్కి తీసుకువెళ్ళేసరికి అక్కడ అవి గిల్ట్ నగలని చెప్పారు. మేమే మోసం చేశామని చెప్పి వాళ్ళు మాతో గొడవ కూడా పడ్డారు. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మనోజ్ గాడు ఈ నగల్ని కొట్టేసి తను ఆ గిల్ట్ నగలు అక్కడ పెట్టాడని నాకు అర్థమైంది. దీంట్లో మా అమ్మ పాత్ర కూడా ఉండే ఉంటుంది. ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి నిలదీద్దామని అనుకునే లోపు మళ్ళీ మా నానమ్మ పుట్టినరోజు అని మా నాన్న ఎంతో సంతోషపడుతున్నాడు. ఇలాంటి టైంలో గొడవ పెట్టడం ఎందుకులే, పుట్టినరోజు ఇవన్నీ అయిపోయాక చెప్పొచ్చులే అని ఊరుకున్నాను. కానీ వాళ్ళని చూస్తుంటే నా కోపం కట్లు తెంచుకుంటుందిరా. ఆ మనోజుగాడు ఆ దొంగ చూపు చూస్తుంటే ఖచ్చితంగా వాడే చేశాడని నాకు కన్ఫర్మ్ అయిపోయింది. కానీ మీనా మాత్రం గొడవలొద్దు అని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది కాబట్టి నేను అలా ఉన్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా బాగా ఆలోచించిందిరా, సంతోషంగా ఉన్న టైంలో గొడవలు ఎందుకని చెప్పి నిన్ను బాగానే ఆపింది అని అంటూ ఉంటాడు రాజేష్. కానీ మా నానమ్మ పుట్టినరోజుకి నేను ఎటువంటి బహుమతి ఇవ్వలేకపోతున్నాను, అదే నాకు చాలా బాధగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు బాలు. ఇంతలో ఇక ఇద్దరు వ్యక్తులు ఎదురు పడతారు. ఎదురుపడి, నువ్వు సావిత్రివి కదూ? అవును. నువ్వేమో జానకివి కదా?
ఎన్నేళ్ళైంది నిన్ను చూసి, ఎప్పుడో చిన్నప్పటి నుంచి కలిసి పెరిగి ఒకే ఊళ్ళో ఉన్నాము. కానీ పిల్లలు పెళ్ళిళ్ళయ్యాక ఎవరు మటుకి వాళ్ళు దూరం అయిపోయి సెటిల్ అయిపోయాము. ఎలా ఉన్నావే? నీతో మాట్లాడాలంటే నీ ఫోన్ నెంబర్ కూడా తెలీదు. ప్రయత్నించాను కానీ దొరకలేదు. కానీ ఇన్ని సంవత్సరాలకి నిన్ను చూడడం ఎంతో నా అదృష్టమే అనుకుంటున్నాను. నేను చనిపోయేలోపు నిన్ను చూస్తానో లేదో అని అనిపించిందని ఆ ముసలి వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక వెంటనే బాలుకి ఒక ఆలోచన అయితే వస్తుంది. ఒకసారి సుశీల అయితే తన ఫ్రెండ్స్ గురించి చెప్తూ వాళ్ళని మళ్ళీ నేను చూస్తానో లేదో, ఒక్కసారైనా వాళ్ళని చూడాలని అనిపిస్తుంది అని చెప్పడం అంతా కూడా గుర్తు చేసుకుంటాడు బాలు. గుర్తు చేసుకొని, రే మా నానమ్మకి ఎలాంటి బహుమతి ఇవ్వాలో నాకు ఐడియా వచ్చిందిరా, రా వెళ్దాం అని అంటూ ఉంటాడు బాలు రాజేష్తో. అప్పుడే రాజేష్ అయితే, ఏం బహుమతి ఇస్తున్నావురా, ఏం ఐడియా వచ్చింది నీకు అని అనగానే నువ్వు నాతో రారా కలిసి అని ఇద్దరూ కూడా బయలుదేరుతారు. తరువాత ఇక మీనా అయితే సుమతి పార్వతి ఇద్దరూ రావడంతో సుమతి దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని అప్పుడే ఇక వీడియో అంతా కూడా తీస్తూ ఉంటుంది. ఆ వీడియో తీయడం చూసిన సుశీల అయితే ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మమ్మ, మీ పుట్టినరోజు మీకు గుర్తుండిపోవాలని వీడియో తీస్తున్నాను, మొత్తం డెకరేషన్ అంతా అని చెప్తూ ఉంటుంది మీనా. ఇంతలో ఇక ప్రభావతి, అత్తయ్య గారు కాఫీ తాగుతారా లేకపోతే జ్యూస్ తెచ్చే చేసుకురమ్మంటారా అంటూ మర్యాదలు చేస్తూ ఉంటే, రే సత్యం ఏమైందిరా దీనికి అని అంటూ సుశీల షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏం లేదులేమ్మా, ఇక్కడ వీడియో తీస్తున్నారు కదా, ఆ వీడియోలో బాగా పడాలని ఇది బిల్డప్ ఇస్తున్నట్టుంది అంతే అని సత్యం అంటూ ఉంటాడు. అవును నాకు బాలు కనిపించడం లేదేంటి అని సుశీల అడుగుతూ ఉంటే, ఆయన బయటికి వెళ్ళారమ్మమ్మ, త్వరగా వచ్చేస్తానని చెప్పారు అని అంటూ ఉంటుంది మీనా. తరువాత ఇక రోహిణి అయితే సుశీలను, అమ్మమ్మ మీకు నేను మేకప్ చేస్తాను రెండమ్మమ్మ అని అంటూ ఉంటుంది. రోహిణి, నాకు మేకప్ అయ్యి ఇష్టం లేదమ్మా అని అనగానే, లేదమ్మమ్మ నా కోసం మీరు మేకప్ చేయించుకోవాల్సిందే రండి అంటూ బలవంతంగా తీసుకువెళ్ళి ఇక మేకప్ అయితే చేస్తుంది రోహిణి సుశీలకి. తరువాత ఇక రవి శృతి ఇద్దరూ కూడా కేకు తీసుకువచ్చి పనిలో అయితే ఉంటారు. అలా అందరూ కూడా సుశీలను ఇంప్రెస్ చేసి తన దగ్గర ఉన్న స్పెషల్ గిఫ్ట్ని కొట్టేయాలని ఎవరి మట్టికి వాళ్ళు జీవించేస్తూ ఉంటారు. ఇంతలో మీనా అయితే ఇక సుశీలను టెర్రస్ మీదకి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి మీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మీ కుటుంబ సభ్యుల గురించి అందరి గురించి చెప్పు అమ్మమ్మగారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రతి ఒక్కరి గురించి చెప్తుంది. నా జీవితంలో నా కుటుంబం కన్నా నాకేది ముఖ్యం కాదు. మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. పిల్లా పాపలతో నా కొడుకు కుటుంబం అంతకంతా వంశావృద్ధి జరగాలి.
ముందుగా మీనానే ప్రెగ్నెంట్ అవ్వాలి, అదే నేను కోరుకుంటున్నాను. బాలు ఎన్నో కష్టాల్ని అనుభవించాడు. చిన్న వయసులోనే పెద్ద పెద్ద బాధలే వాడిని బాధ పెట్టాయి. అయినా గుండె రాయిని చేసుకొని ఇన్ని రోజులు వాళ్ళ నాన్న కోసం ఎన్నో భరించి వాళ్ళ నాన్నకి తోడుగా అండగా కుటుంబానికి అండగా నిలబడ్డాడు. వాణ్ణి మామూలు మనిషిగా చేసి వాడికంటూ ఒక జీవితం ఆనందం ఉందని మీనా తా వాడి జీవితంలోకి వచ్చాకే వాడికి అర్థమైంది. ఇప్పుడు వాడి కూడా చాలా వరకు మారిపోయాడు. వాణ్ణి చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. మొన్నటి వరకు వాడి మీదే దిగులు ఉండేది, మీనా వాణ్ణి పూర్తిగా మార్చేసింది అని అంటూ మీనా గురించి మొత్తం కూడా పొగుడుతూ ఉంటుంది సుశీల. తర్వాత అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గిఫ్టులు అయితే తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక అవును బాలుగాడు ఇంత టైం అయినా రాలేదేంటి, ఫోన్ చెయ్యని అడుగుతూ ఉంటుంది మీనాని. అప్పుడే ఇక నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదమ్మా అని బాలు ఎందుకు ఫోన్ చే లిఫ్ట్ చేయడం లేదు అని సత్యం అంటాడు. ఏముంది, మీ పుట్టినరోజు వంకతో సంతోషంగా ఉన్నాను అని తాగేసి వద్దామని ఏ బార్లో దొల్లుతూ ఉంటాడు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అన్న మాటలకి అప్పుడే ఇక మీనా అయితే అమ్మమ్మ గారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలని ఈయన ఎక్కడెక్కడ తిరుగుతున్నారో ఏంటో అని మీనా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బాలు కారు అయితే వచ్చి ఆగుతుంది. అప్పుడే ఇక బాలు కారులో నుంచి దిగుతాడు. దిగి లోపలికైతే వస్తాడు. ఏంట్రా ఏమైపోయావో, ఎక్కడికి వెళ్ళావు అని సుశీల అడుగుతూ ఉంటే, షీలా డార్లింగ్ అందరూ అన్ని అందరి గిఫ్ట్లు ఇచ్చేశారా అని అడుగుతూ ఉంటే, అందరూ అందరి గిఫ్ట్లు ఇచ్చేశారా, నువ్వు మీనా మాత్రమే ఉన్నారు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే నేను నీకు ఊహించని గిఫ్ట్లు తీసుకువచ్చాను నానమ్మ అంటూ బయటికి వెళ్ళి సుశీల పాత స్నేహితుల్ని తీసుకువస్తాడు బాలు లోపలికి. వాళ్ళని చూసి సుశీల ముందైతే గుర్తుపట్టదు. తరువాత దగ్గరికి వచ్చి ఇక వాళ్ళని చూసి ఎంతో సంబరపడిపోతూ ఇక వాళ్ళని దగ్గరికి తీసుకొని హత్తుకొని చాలా ఏడుస్తూ ఎమోషనల్ అవుతుంది. ఎలా ఉన్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది. మేము బాగానే ఉన్నాం సుశీల, నిన్ను మళ్ళీ చూస్తామని అనుకోలేదు, మనం ముగ్గురం ఇలా కలుస్తామని అస్సలు కూడా నేను అనుకోలేదు అని వాళ్ళైతే ఎంతో ఆనందపడుతూ ఉంటారు సుశీలని చూసి. ఇదంతా కూడా బాలు వల్లే జరిగింది. బాలు మమ్మల్ని వెతుక్కుంటూ మేము ఎక్కడున్నాడో తెలుసుకొని మమ్మల్ని ఇంత దూరం నీ కోసం తీసుకువచ్చాడు. నీ పుట్టినరోజు నాడు మనం ముగ్గురిని కూడా కలిసేలా చేశాడు అని అంటూ ఉంటుంది.
సుశీల ఫ్రెండు అయితే అప్పుడే కాదు విని, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, నా మనసును చదివేసింది బాలునే అని. బాలు నా మనసుకు నచ్చిన గిఫ్ట్ని తీసుకువచ్చాడు. మేకప్ వేయడంలోనూ అలాగే కేకులోనూ పగడాల చైన్లోనూ నా సంతోషం లేదు. నా మనసుకి ఎంతో ఆనందమైనది ఇదే. నా స్నేహితుల్ని నేను అసలు ఈ జన్మలో చూస్తానా అని అనుకున్నాను, కానీ బాలు అది చేసి చూపించాడు. రే ఇదిగోరా స్పెషల్ గిఫ్ట్, మన తరతరాలుగా వస్తున్న మన వంశానికి చెందిన ఈ బంగారపు కాయిన్ తీసుకో అని అంటూ బాలు చేతిలో స్పెషల్ గిఫ్ట్నైతే పెట్టేస్తుంది సుశీల. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.